Today we are going to conduct one uh, program, Operation this. student students record the uh, medical variety. For this program, we have called uh, uh, our university. అండ్ లైక్ దట్ దట్ బాయ్ ఆల్సో హీ అచీవ్ మిస్ వెరీ మచ్ అండ్ ట్రై అండ్ ట్రై అగైన్ విల్ గేట్ సక్సెస్ అంటే ఒక్కసారి పెళ్ళిన వాడిని మీరు బాధపడకుంటూ యూ హ్యాడ్ టు ట్రై అండ్ ట్రై వెళ్ళి సోల్స్ అసలే ఫలితం కోసం ఆశి చదువు కష్టపడి చదువుకుంటూ వెళ్ళాం తప్పకుండా ఈ విజయం మీకే సొంతమవుతుంది అది నిమిషించుకున్నవాడు దట్ బాయ్ श्री विवेकानंद विद्यालय हाई स्कूल ऑल स्टूडेंट्स गेट गेट गुड जॉब्स ऑलसो इेट इन गुड क्वेश्चन यू शुड नॉट हेट अवर स्कूल ओके प्लस आई डि वाइट यू बया टूर समउट अवर स्कूल एक्सपीरियंस हाउ द यू गर्ल्स इन स्कूल हाउ दर्ड सक्से

షార్ బేస్ సార్ బాల్ బేసిక్స్ చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి మనకి మన లైఫ్లో అండ్ లైఫ్లో ఎట్లాంటి స్ట్రగుల్స్ వచ్చినా కుంగీకూడదని సార్ బాగు చెప్పిందే ఉండే గుర్తుపెట్టుకోవాలి అండ్ ఒక ఒక స్టెప్ అయినప్పుడు ఫెయిల్యూర్ అయినా దాన్ని ఓవర్కమ్ చేసుకొని మళ్ళీ దాన్ని ట్రై చేస్తే అది ఖచ్చితంగా మనకి వస్తుంది చెప్పండి డోంట్ లెట్ ద ఫియర్ ఆఫ్ లాస్ గ్రేటర్ దన్ ద ఎక్సైట్మెంట్ ఆఫ్ మింగ్ అండ్ ఆల్ బెస్ట్ మోటివేటెడ్ అండ్ ఆల్ ద బెస్ట్ ఫర్

యాజ్ అ ప్రేజెంట్గా బాగా చెప్పారు కదా ఎన్నో వాడి తిరుగుతున్నా కానీ తట్టుకొని అది మీరు విజయం సాధించండి థ్యాంక్ యూ మేడం అని కూడా మీసేజ్ సార్ మేడం స్టూడెంట్స్కి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మ్యామ్ చూసుకోవాలి మెసేజ్ కావాలి చిన్నప్పటి నుంచి కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి సాయి కృష్ణ రాను మాట్లాడతారు మాటలు మా అబ్బాయి మా అబ్బాయి చిన్నప్పటి నుంచి మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ ఇప్పుడే కానీ చదువు అని చెప్పలేదు వాళ్ళే చదువుకుంటే వెళ్ళారు ఎప్పుడు ఒక దెబ్బ కొట్లేదు ఒక లేదు మా అబ్బాయి అసలు టెన్త్ క్లాస్లో మా చేను చేసుకున్నాం చీల కార్డు దొరకపోయినా టిషన్ కార్డు దొరకపోయినా టెన్త్ క్లాస్లో ఆయన మా అబ్బాయి చదువుకొని క్లాస్ బస్ట్ వచ్చాడు మళ్ళీ తర్వాత ఇంటర్మీడియట్లో కరోనా వచ్చింది ఫస్ట్ ఇయర్లో సెకండ్ వచ్చాడు ఫస్ట్ ఇయర్లో మళ్ళీ సెకండ్ ఇయర్లో మళ్ళీ ఫస్ట్ వచ్చాడు కష్టపడి సరిచేవాడు తర్వాత నేను కోచింగ్ తీసుకురా కోచింగ్ కను ఏదన్నా లేదమ్మా నేను ఆన్లైన్ కోచింగ్ తీసుకొని సీట్లు అంపాయిస్తా అని చెప్పి ఈరోజు మేము ఏదో చిన్న కాలేజ్ వస్తుందనుకున్నాము అది కష్టం వల్ల కర్మూర్ మెడికల్ కాలేజీలో సీట్లు సంపాదించాడు అదంతా మా అబ్బాయి కష్టాలు నా సార్ నా సాయి చాలా కష్టపడ్డాడు ముగ్గురు పిల్లలు ఆరపించారు అసలు అసలు అలాంటి పిల్లలు చాలా తక్కువగా ఉంటారు కదా స్వాతంత్రం మీరు చాలా సార్లు చెప్పారు అనమాట ఆమె కూడా జాబ్ చేస్తుంది ఎంబీబీఎస్సి సాధించినటువంటి మన ప్రియమైన స్టూడెంట్ మల్పవానికి ఆయన యొక్క అభిమా అయితే మల్పవన్ చిన్నప్పటి నుంచి నర్సరీ నుంచి ఇక్కడే చదివాడు అనమాట చిన్న ఉన్నప్పుడు బాగా గొట్టుగా ఉండేవాడు ఒక స్టేట్ వర్క్ వచ్చి బాగా పెద్దగా ఇక్కడ బొట్టు పెట్టుకొని వచ్చి ఒక చాక్లెట్ అలా ఇంటి దగ్గర నుంచి చాక్లెట్ కానీ ఏదైనా కానీ ఇచ్చేవా అయితే ఏ రోజు టీచర్స్ ఏ రోజు చెప్పేది ఆ రోజు పర్ఫెక్ట్గా నేర్చుకొని చెప్పేవారు ఇంకా ఎక్కువగానే చెప్పేవారు అయితే ఈరోజు అబ్బాయి ఆ స్థాయిలో ఉండి ఎంబీబీఎస్ సీట్ సాధించినాడంటే అబ్బాయి యొక్క పట్టుదల అబ్బాయి యొక్క కృషి అలాగే వాళ్ళ వెనక ఉండేటటువంటి పేరెంట్స్ సపోర్ట్ చేయడం అనేది చాలా గొప్పదనమా అలాగే అతనికి చదువు చెప్పినటువంటి టీచర్లకి కూడా ఈరోజు గర్వకారణం ఎందుకంటే అబ్బాయి ఈరోజు ఎంబీబీఎస్ సీట్ సాధించినాడంటే వాళ్ళ వెనుక టీచర్స్ యొక్క కూడా చాలా ఉంటుంది అన్నమాట కాబట్టి మనపవాళ్ళని ఇంకా పీజీ కూడా పీసీ కొట్టుకొని పీజీ కూడా చేసే అతనికి అంటే ఏ యొక్క విభాగంలో ఇంట్రెస్ట్ ఉందో ఆ విభాగాన్ని రీచ్ కావాలని మనస్ఫూర్తిగా మన వివేకానంద స్కూల్ తరఫున ధన్యవాదాలు కోరుకుంటున్నాం అలాగే వాళ్ళ ఉండడం మన సార్ ఆ అమ్మాయి కూడా గవర్నమెంట్ జాబ్ కొట్టింది స్వాతి మీకు అందరికీ ఐడియా ఉంటుంది అంటే నైన్త్ టెన్త్ వల్ల అయితే ఐడియా ఉండదు స్వాతి స్వాతి కూడా గవర్నమెంట్ జాబ్ కొట్టింది అమ్మాయికి కూడా మన స్కూల్ తరఫున అభినందన కానీ ఈరోజు రావాల్సింది జాబ్కి ఎట్టినట్టు స్వాతి కూడా కాబట్టి అమ్మాయికి కూడా స్కూల్ తరఫున అక్కడికి మాత్రం ఎదుగుతున్నాను అయితే ఈరోజు మీరు కూడా మీ యొక్క కృషి మీ పట్టుదల కూడా ఎలా ఉండాలి అంటే ఒక లాగా ఉండాలి అంటే నేను కూడా సాధించాలి నేను కూడా కష్టపడాలి నేను కూడా ఒక ఏదో ఒక జాబ్ నేను కూడా స్థిరపడాలి అని మీరు కూడా ఒక గోల్ అనేది పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారు ఓకే మేడం కాబట్టి ఏదైనా స గోపాల్ సా గారికి స్టూడెంట్స్ ఇప్పుడు అంతమంది కలగక ఒక పునాది బ్యానక అంతమంది కావాలి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ పేరెంట్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దరు బ్యాలెన్స్ ఉంటేనే అనుకో చదువుకు డబ్బుల్లో అది ఉన్న కానీ అదే పేదరికం కానీ కొంతమంది రోడ్లు ఉంటాయి కంటూ రాదు చదువు వాటి పంటారు డబ్బులు పెట్టి సీట్ పంటారు కానీ అది వ్యాల్యూ ఉంటుంది దీనికి వ్యాలీ ఉండదు చూసారా కాబట్టి మన ఒక స్కూల్లో జరిగిన తర్వాత ఒక ఏం ఉన్నావు మన మైండ్లో ఆ అబ్బాయికి ఎంపీ వాళ్ళు ఏం ఉంటేనే ఎన్ని ఎన్ని డిస్టర్బ్ అయినా ఆ ఏం చేరుకుని మీరు కూడా ఆ అబ్బాయిని ఆదర్శం చేసుకుని మీకు ఎన్ని కష్టాలున్నా ఇంటి దగ్గర కష్టం లేని మానవుడు ఈ సమాజంలో ఎవరు పుట్టారు ಮಾ ಸಮಸ್ಯೆಂಟ್ ಡಬ್ಬು ಸರ್ ವೇಸ್ಟ್ ಅಂದರೆ ಮಕ್ಕಳಿಗೆ ಸಾಧನೆ ಪಡ್ತಾ ನಾವು ಬದಲಬಂಥ ಸಾಧಿಸಲು ಅಡ್ಡ ಮಸ್ತು ವಸ್ತು ಪ್ರತಿವಾಡಿ ಅಂತೆ ರೂಸ್ಥೆ ಮಧ್ಯ ಕಂಟಾಡ್ತಾ ಸಮಸ್ಯೆ ಎಪ್ಪೈತೆ ಆ ಸಮಸ್ಯೆ ದಾಟುಕ మనము చెప్పుడు చెప్పు చూస్తామో అప్పుడే మనం అనుకున్నప్పుడు సాధిస్తాము ఎప్పుడైతే మనము ప్రతి విషయానికి డిస్టర్బ్ అయ్యి నా వల్ల కాదు నా వల్ల కాదు నీ వల్ల ఎప్పుడూ కాదు నాకు చేత కాదంటే నా చేత కాదు నాకు చదువు రాదంటే నేను చదువు రాదు నేను చదువుతా దయచేస్తా ఒకటి రెండుసార్లు ఒకటి సార్ ఒకటి ಅಂತ ಮೈಂಡ್ ಒಡೆಯೋ ಇಂಟೆಂಟ್ ನಿಸ್ ಇಟ್ಟೆಂಟು ಟಾಸ್ ಇಟಲಿ ರ ಮೈಂಡ್ ಮೆಚೂರಿಟಿ ರೀ ಕೊಂತಮಿ ಒಕ್ಕ ಸಾರಿಗೆ ಬಾಕಿ ಉಂಟು ಮಂದಿ ರೆಂಟು ಸಾರ್ ಮೂರು ಸಾರ್ ನಾಲ್ಕು ಸರ್ ಟ್ರೈ ಕೇಯ ಬಾ ಚೇ ಕೊಂತಮರಿ ಚೀಚ ಗ್ರಹಿಸಿ ಸೂಟ್ ಪಟ್ಟುಕೊಂಡು కాబట్టి మనము కాబట్టితో ట్రై చేసుకుంటాము రాదు ట్రై చేసి రాదు చేస్తే క్రమశిక్షణ కూడా ఉండాలి క్రమశిక్ష లేని చదువు ములాది లేని ఇల్లు ఎప్పుడు ఏమవుతుంది ఎప్పుడో సారి సేమ్ మనకు చదువు బాగా వస్తుంది గమనించలేదు అనుకో మధ్యలో కాబట్టి గమనించడంతో పాటు చదువు కూడా అవగాహన కొంతమంది చదువుతో కానీ రెస్పెక్ట్గా ఉండదు కొంతమంది

అది వెరీ చదువుకుంటే ఇది అది ముఖ్యం మనకు వస్తున్నారు చదువుకుంటే అది ముఖ్యం సమాజంలో అందరితో కలిసి పథకాలన్నా మీ క్రమశిక్షణ స్కూల్లో చదువుకుంటే ఇది నేర్పించి ఇదే నింపించాలి స్కూల్లో చదువుకుంటే ఇదే నింపించాలి ఫస్ట్ రేపు సమాజంలో నువ్వు నీకు గౌరవించాలన్నా గౌరవ పథకాలు అన్నా ఇది గమని శిక్షణ ఆటోమేటిక్ గమన శిక్షణ చెట్టు ఏంటంటే ఆదు చదువుకోవాలి అదే అదే వస్తుంది చెట్టు లింకులు కాబట్టి ఈ స్కూల్లో చదువుతూ ఒక ఎంబీబీఎస్ అంటే మాకు యొక్క సామాన్య విషయం కాదు అంతే కదా మీ లక్షల్లో లక్షల్లో రాకపోతుంది అంటూ ఈ విద్యార్థికి రావడం చాలా సంతోషం ఉంది నా నేను కూడా మీ స్కూల్ తత్వం జరుపుకున్నాను కాబట్టి అతని ఆదర్శం తీసుకున్నందుకు నాకు చదువు మీరు కూడా ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ఏ కాదు ఉంటాయి మీరు చెప్పడం లేదా మీ మైండ్లో ఉంటాయని పెట్టుకొని గోల్ సాధించాలని ఆశిస్తూ నాకు ఇంకా చక్కటి అవ్వాలి నా ధన్యవాదాలు సో ఈరోజు సో Okay, so uh, I think you know um, about he has got a good hand in uh, a name. Okay, so really he is a um, inspiration to all of you. A real inspiration to all of us, right? Okay, so really it is a very pleasure um, being here. a under education we struggle like that so i got this information from these friends and they told everything to me but i welcome everything What? పెట్టుకుని అంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మనం ముందుకెళ్ళాలి ప్రత్యేకంగా పదవ తరగతి దాకా పద్మూడు సంవత్సరాలు నిర్విరామంగా ఎక్కడ ఎప్పుడు ఎలాంటి అలసటకు నోచుకోకుండా తాను విద్యతో పాటు వినయాన్ని కూడా నేర్చుకుని ఈరోజు ఒక వైద్య వృత్తిలోకి ప్రవేశించే ఒక ఆనుమత్యం లాంటి విద్యార్థి మన మనం ముందు నేను విజ్ఞత విజ్ఞానం ఈ మూడు ఎవరికైతే ఉంటాయో వాళ్ళే పైసాయి ఎదుగుతారని చెప్పడానికి కూడా ఒక తాత్కాలం మన మధుపవండి మన ఎంజాయ్ కూడా అదే చెప్పారు అంటే చదువు ఒక్కటే వస్తే కుదరదు సమాజంలో పైకి ఎదగాలంటే చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రతి దాంట్లో కాంపిటీషన్ ఉంది కానీ చదువు చదువుతో పాటు మన దగ్గర ఏం ఉండాలి డెడికేషన్ ఉండాలి చదువుతో పాటు మన దగ్గర టాలెంట్ ఉండాలి చదువుతో పాటు మనం ఇతరులకి ఇవ్వాల్సినటువంటి రెస్పెక్టబుల్ ఒక ఇండివిజువల్ థాట్స్ ఉండాలి అంటే ఒక ఆలోచన ఉండాలి పెద్దవాళ్ళు అంటే వినయం పక్కన ఉన్నటువంటి స్నేహితులతో ఎలా కలిసి ఉండాలనే ఒక విజ్ఞత తల్లిదండ్రులంటే దైవ సమానంగా భావించే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తప్పకుండా భగవంతుని ఆశీస్సులు డెఫినెట్గా ఉంటాయి కాబట్టి గురువు కన్నా ముందు తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణతో పెంచడం వల్లే ఆ క్రమశిక్షణ కూడా స్కూల్లో అలవాటు అవుతుంది బట్ ఇక్కడ గురువు కన్నా ముందు తల్లిదండ్రుల పాత్ర కూడా గణనీయమైంది ఆ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి ఒక మంచి ప్రతిఫలం అవ్వచ్చు లేదా వాళ్ళు కష్టపడ్డ సిచ్యువేషన్లు సందర్భాలు అవ్వచ్చు వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచిన విధానం అవ్వచ్చు ఆ విద్యార్థి ఒక శిల్పలంగా మారిపోతారు అంటే ఆ క్రమశిక్షణ అక్కడ ఉన్నప్పుడే ఆటోమేటిక్గా స్కూల్లో స్కూల్లో కూడా అది మౌల్డ్ చేసుకుని ఆ విద్యార్థి క్రమశిక్షణతో పాటు విద్య నేర్చుకుంటారు సార్ అన్నట్టు క్రమశిక్షణ ఒకటే ఉంటేనే విద్య వస్తుంది తప్ప విద్య వల్ల క్రమశిక్షణ కాదు అందుకని అలాంటి క్రమశిక్షణతో ఎక్కడ ఎలాంటి చిన్న మైనస్ కూడా చేయకుండా పదమూడు సంవత్సరాలు నిర్విరామంగా మన పాఠశాలలో చదివి ఈరోజు కర్నూలు మెడికల్ కాలేజీలో సీటు సాధించడం అంటే నిజంగా మన అందరూ గర్వపడాలి పల్లెటూరులో చాలామంది పేద కుటుంబాలకు చెందినటువంటి పిల్లలు కానీ లేదా తల్లిదండ్రులుగా అనుకునేది మా పిల్లల్ని బాగా చదివించిన ఒకవేళ ఐదు చదువులు మా దగ్గర డబ్బులు లేము మేము చదివించలేము అన్న ఆలోచనలు చాలా మంది ఉన్నారు కాబట్టి మనకి ఎన్నివోసారిగా చెప్పినట్టు చదువుకునే విద్యార్థికి పేదరికం అడ్డు రాదు డబ్బు లేదన్న ఆలోచన ఎప్పుడూ ఉండకూడదు విజ్ఞానం విజ్ఞత వినయం ఉండి ఉంటే ఆటోమేటిక్గా నువ్వు సంపన్నురాలుగా మారిపోతావు సంపన్నుడిగా మారిపోతావు కాబట్టి ఇక్కడ విద్య సంపద చదివే ఆస్తి ఇది అక్కర్లా ఈ రెండే మనకి భవిష్యత్తు ముందుకు అందుకనే అందుకని ఇంతకుముందు గురుకులంలో ఒకటి జరిగేది ఒక రాజు వ వజ్ర వైద్యులతో ఒక మూటని ఇక్కడ పెట్టి ఇంకో చోట కావాల్సినంత డబ్బు పెట్టి ఇంకో చోట ఒక రెండు పుస్తకాలు పెట్టి ఒక స్టూడెంట్ పిలిచి రాజా ఎది కావాలని కోరుకుంటే ఇద్దరు విద్యార్థులు ఒక విద్యార్థి వజ్రా ముట్టని ఇంకొక విద్యార్థి డబ్బు ముట్టని తీసుకున్నారు అందులో ఉన్న మూడో విద్యార్థి ఏంటను ఈ రెండిట్లో పుస్తకాలే నాకు భవిష్యత్తుని ఇస్తాయని చెప్తాడు ఎందుకు ఇస్తాయి డబ్బు ఇస్తుందా లేకపోతే వజ్ర వైటీరియాలు ఇస్తాయని భవిష్యత్తుని అంటే లేదు రాజా నాకు ఇచ్చేది ఈ పుస్తకాల్లోని అక్షరాలే నాకు లక్ష వరాలుగా మారిపోతాయి భవిష్యత్తులో అని చెప్తారు ఎలా మారిపోతాయారో లక్ష వరాలు అంటే ఈ డబ్బుని ఈ వరా ఈ ఈ వజ్రాలని నేను చదువుతూనే తర్వాత వీటిని రెండింతలు సంపాదిస్తాను అప్పుడు చెప్తాను అది వాస్తవం ఎందుకంటే విద్యనే సంపద ఈరోజు డబ్బు సంపాదిస్తే కూడా తాత్కాలికంగా అప్పటికప్పుడు ఉండి కలిగిపోయే పరిస్థితులు ఉంటాయి కానీ చదువు అనేది శాశ్వతంగా ఉండిపోతుంది మనం ప్రతి మనిషి జీవించినంత కాలం మనతో పాటు ఉండే ఒకే ఒక్క స్నేహితుడు ఎవరు అంటే అది చదివే ఎక్కడ కూడా మనతో పాటు బయటికి వెళ్ళే పరిస్థితులు ఉండవు ధైర్యాన్ని ఇచ్చేది చదివే ధనాన్ని ఇచ్చేది చదివే మనకి సోషల్ రెస్పెక్ట్ ఇచ్చేది చదివే అంటే సామాజిక ఇచ్చేది చదువే అలాంటి చదువులో ఎవరైతే భిన్నకోణంలో ఆలోచించి ముందుకెళ్తారో వాళ్ళే పై స్థాయికి వస్తారు అలాంటి వాళ్ళల్లో మనకి మొట్టమొదటి కలికితురా విద్యార్థి మన సరే ఒక ఒక టీచర్ ఒక స్టూడెంట్ గురించి ఇంతగా మనం ఒక మీటింగ్ని అరేంజ్ చేసుకుని ఒక స్టూడెంట్ గురించి ఇంతమంది టీచర్లు చెప్పాల్సిన సందర్భాలు ఎప్పుడు వస్తాయంటే ఎప్పుడు రావు చాలా అరుదుగా వస్తాయి అది కూడా ఎప్పుడు ఇలాగా ఎంబీబీఎస్ సీట్ తీసుకున్నప్పుడు లేకపోతే ఇంకా ఇంజనీరింగ్ అంటే చాలా మంది ఇంజనీరింగ్ చేస్తుంటారు సో బీటెక్ సీట్ వచ్చిందంటే ఎవరు అప్సెట్ చేయలేకపోవచ్చు కానీ అదే మెడిసిన్ సీట్ వచ్చింది నీటిలో సీట్ వచ్చిందని అంటే చాలా సంతోషపడతారు కారణం ఏంటంటే దానికి కాంపిటీషన్ ఎక్కువ దేశంలో ఆరు వందల ఇరవై ఒకటి మెడికల్ కాలేజీలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క ఎయిమ్స్ కాలేజీలు ఉన్నాయి దాంట్లో మన నీటిలో ఇరవై ఐదు లక్షల మంది పోటీ పడుతున్నారు ఇరవై ఐదు లక్షల మంది పోటీ పడితే ఎన్ని సీట్లు ఉన్నాయి తెలుసా లక్ష యాభై వేల మూడు వందల ఇరవై మూడు సీట్లు ఉన్నాయి నియర్లీ అంటే ఇరవై ఐదు లక్షల మంది పరీక్షలు రాస్తే లక్ష మందికి సీట్లు ఉన్నాయి ఆ లక్ష మంది సీట్లు కూడా ఎక్కడ దేశంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాలకి మన మన వాళ్ళు వెళ్ళలేరు ఎక్కడెక్కడే ఉన్నాయి మన రాష్ట్రానికి ముందు మెడికల్ కాలేజ్ అన్నది ఎప్పుడైతే నాకు మార్నింగ్ తెలిసిందో వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను చాలా సంతోషపడ్డాను ఎందుకంటే దగ్గరలో ఉన్న కర్నూలు మెడికల్ కాలేజ్ మనకి కర్నూలు మెడికల్ కాలేజ్ అంటే చాలా మందికి దగ్గర ఉన్నవి ఏవి విలువైనవి కాదు అనుకుంటారు దూరం ఉన్నవి విలువైన అనుకుంటాం దూర కొండలు విలువైనవి అనుకుంటాం కానీ మన దగ్గరున్నవి ఎంత వ్యాలబుల్ అనేది బయట వాళ్ళకి తెలుస్తుంది అలాగా కర్నూలు మెడికల్ కాలేజ్ చైనీసు రష్యన్స్ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడున్న రాష్ట్రంలో దేశంలో ఉన్న ఫ్యాకల్టీ అక్కడ పనిచేస్తున్నారు అలాంటి మెడికల్ కాలేజ్లో మన మధుకి మధుభవన్కి సీట్ రావడం అనేది నిజంగా మనం సంతోషించాల్సిన విషయాన్ని కాంపిటీషన్లో పామనిపాలలో ఉన్నటువంటి ఒక గ్రామీణ ప్రాంతంలో సాయి కృష్ణ అమ్మ లక్ష్మీదేవి అమ్మ ఇద్దరికి గారాడ పుత్రుడు ఒకే ఒక ఏకైక పుత్రుడిగా ఉండి తల్లిదండ్రుల కష్టాన్ని చూసి అలాగే స్కూల్లో అందరి విద్యార్థుల యొక్క అలవాట్లని వాళ్ళకున్న ప్రవర్తనని వాళ్ళలో ఉన్నటువంటి యాటిట్యూడ్ని నిశ్చితంగా గమనించేవాడు అంటే నేను చెప్తాను అంటే పవన్కి నాకు ఎక్కువ అత్యంత సన్నిహితమైన స్టూడెంట్ పవన్ అని పవన్ అని కాదు వీళ్ళ సాయి సాయి వాళ్ళ ఇంట్లో ఉన్న అందరూ దారి కానీ స్వాతి కానీ వధుగాని ఒకటే ఒకటే యాటిట్యూడ్ ఉండదు వాళ్ళకి అంటే పిల్లలతో ఎవరితో గొడవపడడం కానీ లేదా టీచర్ల టీచర్ల మీద ఎక్కువ అంటే ఈ సబ్జెక్ట్ నాకు ఇంపార్టెంట్ ఆ సబ్జెక్ట్ నాకు ఇంపార్టెంట్ లేదు వాటి ఇదే చదవాలి ఆ చదువు అనేది ఎక్కడ ఉండదు వాళ్ళకి ఎంత సైలెంట్గా తన చదువుతో అంతే ఉంటూ ప్రతి దాంట్లో మళ్ళీ టాలెంట్ చూపించేవాళ్ళు ప్రతి దాంట్లో ఫస్ట్ వచ్చేవాడు కావాలి ఇక్కడ స్కూల్లో తెలుసా మీకు కొవర్ మీకు చదువులే కాదు ప్రతి దాంట్లో గేమ్స్ అయినా కాంపిటీషన్ అయినా హెస్ రైటింగ్ అయినా ఏదైనా మరి ఓరల్ టెస్ట్ అయినా లేదా పోటీలైనా ఇలాంటి ప్రతి దాంట్లో వచ్చేవాడు టాలెంటెడ్ స్టూడెంట్ మదుకోవాలి ఎందుకంటే మనకి టెన్త్లో నైన్ పాయింట్ త్రీ నైన్ పాయింట్ ఎయిట్ నైన్ పాయింట్ నైన్ ఇంటర్మీడియట్ ఆ తర్వాత చూడండి వేసాలు చూడండి సెవెన్ ట్వంటీ మార్క్స్ నీట్లో ఉంటే సిక్స్ ట్వంటీ నైన్ మంత్స్ వచ్చాయి ఇంటర్మీడియట్ రెండు లక్షల నుంచి మూడు లక్షలు ఫీజులు ఉన్నాయి అక్కడ చదివిన పిల్లలు కూడా అసలు నీట్లో ఒక సీట్లు కొట్ట ఇరవై లక్షల మంది రాసా కదా లక్ష మందిని తీసుకుంటారు దేశవ్యాప్తంగా ఓన్లీ ఆంధ్రప్రదేశ్ కాదు దేశవ్యాప్తంగా ఆంధ్రాలో చూడండి అండి ఇంకొక మెరాకిల్ ఏంటంటే మనం క్లాస్లో ఉండి చదువు చెప్తున్నప్పుడే కొంతమందికి మైండ్కి రీచ్ అవుతుంది కొంతమంది వింటారు కొంతమంది మర్చిపోతారు ఇది కామన్ హ్యూమన్ సైకాలజీ మనిషి విద్యార్థులకు ఉన్నారు ఇంటెలిజెంట్ బిలో ఇంటెలిజెంట్ యావరేజ్ స్టూడెంట్ ఉంటారు కదా కానీ క్లాస్లో ఉన్నప్పుడే మనం ఇలాంటి చేయలేనప్పుడు ఒక ఆన్లైన్ కోచింగ్ ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యాడు మన వాడు ఇంటి దగ్గర ఉండి ఆన్లైన్ తీసుకు వస్తాడు అంటే రాబోయే తరాలకి ఒక ఆదర్శం లాంటి విద్యార్థి పొద్దున ఏదైనా లైఫ్ అనుకోకుండా ఎంబీబీఎస్ అయిపోయి ఎంఎస్ చేసిన తర్వాత మంచి ఒక కార్పొరేట్ హాస్పిటల్ పెట్టడానికి ఆ దేవుడు మంచి ఆశీస్సులు ఇవ్వాల సాయి సాయికి వాళ్ళ అమ్మాయికి మంచి పవన్కి కూడా చాలా మంచి దృక్పథం ఉంది మనం ఏదైనా చేయాలనే తపన ఉంది ఎక్కడ నాకు చూస్తే కూడా బయట తిరుగుతుంటారు జనరల్ అది కామలది కానీ పవన్ ఎప్పుడు కనపడలేదు ఎప్పుడు వచ్చినా ఇంట్లో కూర్చోడం చదువుకోవడం తర్వాత మళ్ళీ ఇంట్లో నాన్న చెప్పింది వినడం మళ్ళీ వచ్చి చదువుకోవడం మళ్ళీ ఖాళీ అయిపోవడమే ఎక్కడ కనిపించడు అది యాక్చువల్గా మూల లక్ష్యం సాధించినప్పుడు ఆటోమేటిక్గా మననే అందరూ సొసైటీలో ఎలాబరేట్ చేస్తారు మన అందరూ సొసైటీలో వాళ్ళే పరిచయం చేస్తారు మనం చేసుకో చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అలాగా తాను ఏంటో రోజు నిరూపించుకొని అందరికి ఆదర్శంగా నిలిచిన మధుపానికి రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉండాలని తన అనుకున్నది సాధించాలని ఆ తర్వాత ఎంబీబీ అయిన తర్వాత కూడా ఎంఎస్ చేసి ఆ తర్వాత వెళ్ళాలని కోరుకుంటూ ఎందుకంటే ఇప్పుడు చదువు అన్నది చాలా విలువైన డబ్బుతో కూడుకున్నటువంటిది నిజానికి చెప్పాలంటే మధు దీని ముందు ఇంకొక ఇంకొక అచీవ్మెంట్ ఉంది చాలా టార్గెట్ ఉంది ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఇవన్నీ చేస్తున్నాం కదా అని చెప్పి పవన్ గా మెడిసిన్ వచ్చింది కదా అని సైలెంట్గా ఉంటే మళ్ళీ కాదు ఎంఎస్ చదవాలి ఎంఎస్ తర్వాతనే గుర్తింపు వస్తుంది డాక్టర్ని కాబట్టి డాక్టర్ అనేది సమాజంలో ఉన్నటువంటి సెకండ్ గార్డ్ కదా దేవుడు తర్వాత ఎవరంటే దేవుడు డాక్టర్ని చెప్పాను కదా ఎవరైనా చరిత్ర